Please like and subscribe. మీ అన్నయ్య గురించి మీకు పూర్తిగా తెలియదని వసు రిషితో చెప్తుంది. అయితే అది నిజమే, కానీ రిషి అనేవాడికి తెలియదు, వాడు తెలుసుకోలేకపోయాడు. కానీ ఈ రంగాకి అన్నీ తెలుసు అంటాడు రిషి. ఏం వసుధార, కన్ఫ్యూజన్గా ఉందా? రిషిగా చేయలేని పనులు రంగాగా చేయగలడు, అందుకే ఇంకా ఈ పాత్రలోనే ఉన్నాను అని చెప్పి అంటాడు రిషి. అయితే ఇంకా ఎన్నాళ్ళు ఈ ముసుగు, ఎంతకాలం ఈ దోబూచులాట అని వసుధార అడుగుతుంది. కథ ముగింపు వచ్చేసరికి క్యారెక్టర్లు బయటపడతాయి, చూస్తూ ఉండు అంటాడు రిషి. మరోవైపు బావ వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటని సరోజ ఆలోచిస్తూ ఉంటుంది. బుజ్జితో మాట్లాడి ఒక క్లారిటీకి వస్తుంది సరోజ. శైలేంద్రని కలిస్తే అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయంటుంది. తర్వాత బుజ్జి వచ్చి రిషిని కలుస్తాడు. ఇంకా బుజ్జి, అన్న నానమ్మ చాలా గొడవ చేస్తుంది, మందులు వేసుకోవడం లేదు, నువ్వెప్పుడు వస్తావు అన్న? ఇప్పుడు ఆ శైలేంద్రను సరోజ కలవడానికి రెడీ అయింది చెప్పి ఇంకా బుజ్జి అంటూ ఉంటే రిషి, అరే బుజ్జి, ఆ శైలేంద్రను సరోజ కలిసేలాగా నువ్వే చెయ్యనంటే ఇంకా బుజ్జి, అలా చేస్తే సరోజ రచ్చరచ్చ చేస్తుంది కదా అన్నానంటే వసుధార చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇంకా వసుధార, ఎందుకు శైలేంద్రను సరోజ కలిసేలాగా చేస్తున్నారు, రిషి సార్ ఏం ప్లాన్ చేస్తున్నారు అని అంటే ఇంకా వసుధారకి డౌట్ వస్తూ ఉంటుంది. ఇంకా బుజ్జి, అన్న నిన్ను ఒకటి అడుగుతా చెప్తావా? నువ్వు రంగావి కాదు కదా? చెప్పన్నా, నువ్వు మా రంగా అన్నవి కాదు కదా? నాకు బలంగా అనిపిస్తుంది. ముసల్దాని దగ్గరికి నువ్వు వచ్చి సంవత్సరం అవుతుంది. చిన్నప్పుడే రంగా ఊరు వదిలి వెళ్ళిపోయాడు. తర్వాత నువ్వు రంగా అని వచ్చావు. మేడం గారు వచ్చాక ఆ ఉంగరం ఇచ్చాకే నాకు పక్కాగా అర్థమైంది నువ్వు రంగా కాదని చెప్పి ఇంకా బుజ్జి అంటూ ఉంటే రిషి, అరే బుజ్జి నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు, ఏదేదో ఊహించుకుంటున్నావు, అలే అలా ఏం లేదురా, నేను చెప్పిందంతా నానమ్మ దగ్గర చెప్పావా అని అంటే ఇంక బుజ్జి లేదు నీ దగ్గరే చెప్పానన్నా అంటే ఇంకా బుజ్జి అలా చెప్పగానే నేను నీతో తర్వాత మాట్లాడతాను, నానమ్మ జాగ్రత్త అంటూ బుజ్జిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా వసుధార కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు ధనరాజ్కి సరోజ ఫోన్ చేస్తుంది. శైలేంద్ర రిషిని తీసుకువెళ్ళింది. తాను రిషి కోసం వెతుకుతున్న విషయం చెప్తుంది. మీ అన్నయ్య శైలేంద్రకు మన పెళ్ళి ఇష్టం లేదని ధనరాజ్కి అనుమానం వస్తుంది. మీ అన్నయ్య వచ్చి పెళ్ళి ఇష్టమేనని చెప్తేనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని సరోజ అంటుంది. ఇంకా ధనరాజ్ సరేనని శైలేంద్రకు ఫోన్ చేసి రావాలని చెప్తాడు. మరోవైపు వస్తారా రిషిని బుజ్జిని కలిశాడా అని చెప్పి అడుగుతుంది. ఇంకా రిషి కలిశాడు, నానమ్మ నా కోసం బాధపడుతుందని అంటే ఇంకా వస్తారా అవును సార్, మరి ఎన్ని రోజులు ఇలా రంగాల వారితో ఉంటారు, నిజం వారికి చెప్పొచ్చు కదా అని అంటే ఇంకా రిషి అన్నిసార్లు నిజం మనం బయట పెట్టాల్సిన అవసరం లేదు వస్తారా, టైం వచ్చినప్పుడు నిజం దానంతట అదే బయటపడుతుంది అని అంటే ఇంకా వస్తారా రిషి సార్ ఇదంతా ఎందుకు చేస్తున్నారో నాకు కూడా చెప్పకూడదా, నా దగ్గర ఎందుకు దాస్తున్నారు అని అనుకుంటుంది. ఇంకా వస్తారా అడిగిన రిషి మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు హైదరాబాద్ వచ్చిన సరోజ ధనరాజ్తో కలిసి శైలేంద్ర దగ్గరకు వెళ్తుంది. నా బావను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, నువ్వు రావడానికి నెల రోజుల ముందే వస్తారా వచ్చి మా బావను రిషి సార్ అంటూ వేధించింది. తర్వాత నువ్వు వచ్చి మా బావను తీసుకు వచ్చి మళ్ళీ వస్తారతో తిరిగేలాగా చేసావని మీరంతా కలిసి నాటకం ఆడుతున్నారా అంటూ సరోజ నిలదీయడంతో శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. నువ్వు చెప్పేది నిజమా, అంటూ వాడు నిజంగా రిషియేనా అని చెప్పి అనుమానిస్తూ ఉంటాడు. ఇంకా మీ బావను మీ ఊరికి పంపించే బాధ్యత నాది అని ఇంకా సరోజకు చెప్పి ఇంకా శైలేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Thank you for watching. Please subscribe my channel.